tenali లోని రైల్వే స్టేషన్ వద్ద గల శ్రీ శివలింగేశ్వర భక్త బృంద సేవా సమితి కార్యాలయం వద్ద షేక్ పెదమస్తాన్ నాలుగో వర్ధంతిని పురస్కరించుకుని ఆయన కుమారుడు మస్తాన్ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని కుర్రా శ్రీను పర్యవేక్షించారు. స్థానిక రైల్వే స్టేషన్ వద్ద గల శ్రీ శివలింగేశ్వర భక్త బృంద సేవా సమితి కార్యాలయం నందు ప్రతిరోజు జరుగుతున్న అన్నదాన కార్యక్రమంలో భాగంగా షేక్ పెదమస్తాన్ నాలుగో వర్ధంతిని పురస్కరించుకుని ఆయన కుటుంబ సభ్యులు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సేవా సమితి సభ్యులు పాల్గొనగా కుర్రా శ్రీను పర్యవేక్షించారు.
ప్రతి నిత్యం నిత్య అన్నదాన కార్యక్రమంలో ఈరోజు అన్నదాన కార్యక్రమంలో షేక్ పెద్దమస్తాన్ గారి వర్ధంతి సందర్భంగా, నాలుగో వర్ధంతి సందర్భంగా ఈరోజు వాళ్ళ తమ్ముడు గారు మన ఎర్రబ్బాయి గారు, ఎర్రమస్తాన్ గారు ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉంది. వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ కలిసి ప్రతి సంవత్సరం ఇక్కడ ఈ అన్నదాన కార్యక్రమంలో చేయగలుగుతూ వాళ్ళ వాళ్ళ ఆత్మకు శాంతి చేకూరాలని ఆయన ఇక్కడ ఈ కార్యక్రమాన్ని చేయడం చాలా సంతోషకరం. మీలో ఎవరైనా పెళ్లి రోజులున్నా, పుట్టినరోజులున్నా, ఏమున్నా సరే మా శివలింగ స్వామి భక్తబృంద సేవా సమితి ఆధ్వర్యంలో ఈ అన్నదాన కార్యక్రమంలో మీరు కూడా చేయగలిపి ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుచున్నాం.
మన్నాయ్య గారు నాలుగో వర్ధంతి అండి. ఇది విజయవాడ కానూరు వాస్తవ్యుడు ఆయన. ఇక్కడ వర్ధంతి చేస్తున్నాను నేను. ఇక నా ఆత్మశాంతికి చేకూర్చవలసిందే ప్రార్థిస్తున్నాను. ఇట్లు.